Hi friends, welcome back to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మేము రాజంపేట వచ్చేసామండి మా రిలేటివ్స్ ఇంటికి. ఇక్కడ భువనగిరి గుట్ట అని కొండ మీద నరసింహస్వామి టెంపుల్ ఉందండి. అక్కడికి వెళ్దామని చెప్పి సడన్గా అనుకున్నామండి అందరము. సరే అని చెప్పి కొండ మీద చాలా నిటారుగా ఉంటుంది, మనం కొండ జాగ్రత్తగా వెళ్ళాలి. వెహికల్స్ అయితే వెళ్తూ ఉంటాయి కాబట్టి మనం ఓన్ వెహికల్సే తీసుకెళ్ళాలండి. బైక్స్ అయితే వెళ్తూ ఉంటాయి, బైక్స్ తీసుకొని వెళ్ళొచ్చు. రోడ్ అయితే చాలా బాగుందండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే నిటారుగా ఉంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలండి. వెళ్ళేటప్పుడు దారిలో ఇదంతా మీకు వ్యూ చూపిస్తామని తీశాను నేనైతేను. రోడ్ అయితే చాలా బాగుంది. మేమైతే ఆటో తీసుకుని వెళ్ళామంటే పెద్ద ఆటో. అలాగే చూసారా, ఇక్కడ పార్కింగ్ అంతా కూడా రెడీ చేసి పెట్టారు. ఎందుకంటే రేపటి నుంచి రేపు లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు మొదలవుతాయంటండి. అందుకని రేపటి నుంచి మేము అనుకోకుండా సడన్గా వచ్చాము. ఇంకా అందుకని ఇలాగే ఇది ఎంట్రన్స్ అండ్ ఆర్చ్. ఇక్కడ మేమైతే కొబ్బరికాయలు కూడా ఇక్కడే తీసుకుంటూ ఉన్నారు. మేమైతే ఇక్కడే కొబ్బరికాయలు తీసేసుకున్నాము. చూడండి, దారిలో అయితే మనకు అన్నీ కూడాను హౌసెస్ అనేవి వాళ్ళ ఊర్లో ఉన్నాయండి. ఇవి మనం కొండ మీద వెళ్ళే దారిలో హౌసెస్ కూడా చూడండి. దారిలో ఇల్లులు కూడా నేను చూపించాను కదండి. అంటే వెళ్ళేటప్పుడు దారిలో కనపడుతుంది. మన కింది నుంచి పైకి కొండ మీద వెళ్ళే దారిలో హౌసెస్ ఉంటాయండి. ఇదే ఒక చిన్న విలేజ్ లాగా ఉంటుంది. పైకి అయితే కొండ మీదకి వెళ్ళేటప్పటికి ఒక త్రీ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉండొచ్చు. చాలామంది నడిచి అయితే వెళ్తూ ఉంటారండి, అంటే వాళ్ళ శక్తి కొద్దీ. మన మేమైతే నడచలేమని చెప్పి ఇలా వెహికల్ తీసుకొని వెళ్ళాము. పైకి పైన అయితే ఇప్పుడు బ్రహ్మోత్సవాల సందర్భంగా పార్కింగ్ అయితే అలో లేదండి, కిందనే పెట్టేయాలి వెహికల్స్. కాకపోతే మేము బ్రహ్మోత్సవాలు ముందు రోజు వెళ్ళాము కాబట్టి వెహికల్ తీసుకొని వెళ్ళాము పైకి. అక్కడ పెద్ద జాగా ఏమి ఉండదండి. నార్మల్ డేస్ అయితే బాగా క్లియర్గా ఉంటుంది, జాగా అయితే ఫ్రీగానే ఉంటుంది నార్మల్ డేస్లో అయితే. చూసారు కదండి, లైటింగ్ కానీ అలా అరేంజ్ చేశారు, చాలా బాగా అరేంజ్ చేశారు. బ్రహ్మోత్సవాలు వస్తున్నాయని చెప్పి రేపటి నుంచి ఇక్కడ వాహనాలన్నీ కూడా మనకి గరుడ వాహనం అన్నీ కూడా ఉంటాయంటండి. నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే ఇంతవరకు చూడలేదు. ఇక్కడ చాలా బాగా జరుగుతాయంటండి, చెప్తుంటే విన్నాను అంతే. ఇంకా వెళ్ళాక కొండ మీద అయితే లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెళ్తారంటండి. ఇక్కడ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను, చాలా చాలా బాగుంది అసలుకి. వెళ్ళే దారిలో మనకి చాలా ఎత్తుగా నిటారుగా ఉండడం వల్ల కొద్దిగా స్లోగా వెళ్తున్నాం మేమైతేను. ఇక్కడైతే మనకి పీస్ఫుల్గా ఉంటుందండి ఏరియా కూడా అసలుకి. మొత్తానికి అయితే కొండ మీదకి అయితే రీచ్ అయిపోయామండి మేమైతేను. చూసారు కదా, ఇక్కడ కళ్యాణ మండపం ఉందండి. పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటూ ఉంటారంట, చాలా వరకు పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారంట అండి ఈ కొండ మీద. మనకు అన్ని ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి. పైన అయితే లడ్డూ ప్రసాదం కూడా మనకి అమ్ముతారండి ఇక్కడ. చూసారు కదండి, ఇక్కడ రాజంపేట టౌన్ అయితే దగ్గరలో కనపడుతూ ఉంది. చాలా బాగుందండి వ్యూ అయితే. ఇప్పుడిప్పుడు ఇది డెవలప్ చేస్తూ ఉన్నారండి రోడ్డు కూడాను. ఇంకా డెవలప్ టెంపుల్ కూడా డెవలప్ చేస్తూ ఉన్నారండి.
చూడండి, ఇదైతే టెంపుల్ అండి. మనం వెళ్ళే దారిలో కనపడుతూ ఉంటుంది. ఇక్కడ దారిలో అయితే విపరీతంగా కోతులు అయితే ఫుల్గా ఉంటాయి. మనం దిగాక కూడా కోతులు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా వెళ్ళాలండి టెంపుల్ లోపలికి. డైలీ అయితే టెంపుల్కి వస్తుంటారు, వెళ్తూ ఉంటారు. మనము ఈ టెంపుల్కి చూడండి, మనమైతే మొత్తానికైతే రీచ్ అయిపోయామండి. టౌన్ అంతా కూడా వ్యూ అయితే చాలా బాగుందండి. దేవుడు మనం పైనుంచి కొండ మీద నుంచి చూస్తుంటే. మేమైతే మార్నింగే తెల్లవారు లేచి సడన్గా అనుకొని వెళ్ళామండి. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, వచ్చాక చేస్తామని చెప్పి బయలుదేరేసాము. కొబ్బరికాయలు కూడా తీసేసుకున్నాను నేనైతే కిందనే. మనకేమంటే కింద అయితే కొద్ది కాస్ట్ తక్కువ ఉంటుంది. చూడండి, టెంపుల్ అయితే ఇదంతా ఎంట్రన్స్ అండి. ఇలా లోపల వెళ్ళాక ఇట్లా పెద్ద హాల్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. చాలా బాగా కట్టారు టెంపుల్ కూడాను. ఈ మధ్య ఇంకా పెయింటింగ్ అంతా కూడా వేయించారు. ఇది టెంపుల్ చుట్టూ ప్రహరీ గోడ లాగా కట్టారండి, కడ్డీలు కట్టి. దీనివల్ల పిల్లలు ఏదన్నా రన్నింగ్ చేసినా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి కట్టారు. బాగుంది, స్పేసియస్గా ఉంది టెంపుల్ అయితే. స్పేస్ అయితే ఎక్కువగానే ఉందండి. ఇదంతా ఎంట్రన్స్ అండి, స్వామివారి ఎంట్రన్స్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడైతే కొబ్బరికాయలు అమ్మే ప్లేస్ అండి ఇది. మేమంతా కలిసి పది మంది దాకా వెళ్ళామండి టెంపుల్కి. ఇక్కడ ప్రసాదాలు, కుంకుమ, పసుపు అన్నీ అమ్ముతున్నారండి. అలాగే నేనైతే మూడు ప్రదక్షిణాలు చేసుకొని వచ్చేసాము. ప్రదక్షిణాలు చేశాక ఇంకా కొబ్బరికాయలు కొట్టేసుకొని దేవుడికి అక్కడ ప్రసాదాలు కూడా కొనుక్కున్నామండి. మేమైతే లడ్డూ ప్రసాదం అమ్ముతూ ఉన్నారు. కాస్ట్ కూడా ఏం పెద్దగా అనిపించట్లేదు. ఇదైతే టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఇది చుట్టూ తిరుగుతూ ప్రదర్శనలు చేస్తూ ఉన్నాము. పిల్లలైతే చాలా బాగా ఆడుకున్నారండి ఇక్కడైతేను. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టే ప్లేస్ అండి ఇది. ఇక్కడ ఊదగడ్డలు పెట్టేసి కొబ్బరికాయలు కొట్టేసుకొని ఇంకా మేమైతే దర్శనం చేసుకున్నాము స్వామివారిని, అలాగే అమ్మవారిని. చూడండి ఎంత బాగుందో టెంపుల్. మనకి టెంపుల్ దగ్గర నుంచే వ్యూ కూడా బాగా కనబడుతూ ఉంటుంది. మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి. అనుకోకుండా ఊరికి రావడము, ఇలా ఇలా వచ్చి టెంపుల్ అంతా చూసుకునేసి బయలుదేరామండి. సడన్గా అనుకోకుండా మేము లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ముందుగా రావడం కూడా చాలా లక్కీ అనిపించింది మాకైతేను. ఇదంతా temple front side, back side అంతా అండి ఇది. ఇలా మనకి ఎండ కూడా తగలకుండా రేకులు కూడా వేశారు.
అప్పటికైతే ప్రజెంట్ బ్రహ్మ అభిషేకాలు చేస్తూ ఉన్నారండి. కాబట్టి మేము వెళ్ళాక వెంటనే దర్శనం అయిపోయింది మాకైతేను. ఇంకా రిటర్న్ అయితే డౌన్కి బయలుదేరేసాము. ఇక్కడంతా మనకి చూసారు కదండి, ఇదంతా కళ్యాణ మండపాలు అవి కూడా ఉన్నాయి. చాలామంది పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటూ ఉంటారు ఇక్కడ. నెక్స్ట్ డౌన్కి అయితే బయలుదేరేసాము. డౌన్ కూడా మనకేం పెద్ద కష్టం అనిపించదండి. కొంతమంది నడిచొచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. రోడ్డు కూడా మనకి నీట్గానే ఉంటుంది. మార్నింగ్ టైమ్స్ అయితే మనకు నడవడానికి ఈజీగా ఉంటుంది. మేమైతే వెహికల్ తీసుకెళ్ళాం కాబట్టి అందులో నిదానంగా వచ్చేసాము. చూడండి, చాలామంది నడిచి వెళ్తూ ఉన్నారు ఇంకా టెంపుల్కి. ఇక్కడ మనకి శనివారం శనివారము భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారంటండి. భోజనాలు కూడా ఉంటాయంట. మేమైతే అంతసేపు ఉండలేదండి, వచ్చేసాము ఇంక బయలుదేరేసి. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పిల్లలకి ఇబ్బంది అని చెప్పి బయలుదేరేసాము. చూడండి, మనకు రోడ్డు అంతా కూడా చాలా నీట్గా ఉంది. అలాగే ఇక్కడ కూడా వర్క్ చేయిస్తున్నారండి, ఎందుకంటే బ్రహ్మోత్సవాలు కాబట్టి వెహికల్ పార్కింగ్ అంతా ఇలా కిందనే ఏర్పాటు చేశారు. జనాలు చాలామంది వస్తారంటండి బ్రహ్మోత్సవానికి. మన ఆ టైంలో అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఇలా వచ్చాము కాబట్టి రిలేటివ్స్ ఇంటికి ఇంకా అందుకని వెళ్ళామండి టెంపుల్ కూడాను. ఇదైతే చిన్న విలేజ్ అండి డౌన్లో. చూసారు కదండి భువనగిరి గుట్ట టెంపుల్ చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే డౌన్ నుంచి అండి వ్యూ అంతా కూడా పైకి కొండ మీదకి. అలాగే మీకు ఎంట్రన్స్లో నేను ఆర్చి కూడా చూపించలేదండి, చూపిస్తాను. ఎందుకంటే మాకు వచ్చేటప్పుడు ఆర్చికి దగ్గరికి వచ్చేటప్పటికి కొద్దిగా టై కుదరలేదు, అందుకని చెప్పి ఇదంతా లైటింగ్ పెట్టారు. అంత నైట్ టైం అయితే చాలా బాగుంటుందండి వ్యూ. ఇంకా మనకి డౌన్కి అయితే వచ్చేసాము మేమైతే. ఆ మామూలు ఆటోలు కూడా వెళ్తూ ఉంటాయండి, అది మనం మాట్లాడుకొని తీసుకెళ్ళాలి. బస్ స్టాండ్ దిగంగానే భువనగిరి గుట్ట అని చెప్తే తీసుకెళ్తారు. దానికి ఎంత కాస్ట్ చేస్తారనేది నాకు ఐడియా లేదండి. మేమైతే ఈ ఆటో మా రిలేటివ్స్ వాళ్ళే మాట్లాడారు కాబట్టి వెళ్ళామండి. చూడండి, మేమైతే డౌన్కి వచ్చేసాము. ఇదంతా ఆర్చి మీకు చూపిస్తానండి. ఇక్కడ ఇది హైవే మీద హైవే దగ్గరికి వస్తుందండి ఈ రోడ్డు అనేది మనకి. ఇదండి మెయిన్ ఆర్చి అయితే. ఇంకా నేనైతే ముందర నుంచి తీయలేకపోయాను. చూడండి, ఇది ఇదండి ఆర్చ్ మెయిన్ ఎంట్రన్స్. చూసారు కదండి. దయచేసి కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching K V L Prasanna vlogs.